రాబోయే ఎన్నికల్లో మరోసారి గెలుపే లక్ష్యంగా వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్ అభ్యర్థులను ఎడాపెడా మార్చేస్తున్న సంగతి తెలిసిందే. తన వద్ద ఉన్న సర్వే రిపోర్టుల ఆధారంగా గెలుపవకాశాలు లేని సిట్టింగులకు స్థానచలనం చేయడమో లేక పక్కన పెట్టడమో చేస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే నాలుగు విడతలుగా నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పులపై జాబితాలను విడుదల చేశారు. ఇప్పటివరకు అరవై ఎనిమిది మంది అభ్యర్థులను వైసీపీ ప్రకటించింది. యాభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు, పది లోక్సభ స్థానాలకు వైసీపీ ఇన్ఛార్జీలను ప్రకటించింది. ఇప్పుడు తాజాగా ఐదవ జాబితా విడుదలకు సీఎం జగన్ కసరత్తు చేస్తున్నారు. అభ్యర్థుల ఎంపిక విషయంలో సీఎం వైఎస్ జగన్ ఎటువంటి మొహమాటాలను పట్టించుకోవడం లేదు. పార్టీ ముఖ్య నేతల నివేదికలు, సర్వే రిపోర్టుల ఆధారంగానే ఇన్ఛార్జీల మార్పులు చేర్పులు చేస్తున్నారు. తొలి నుండి తన వెంట నడిచిన వారిని సైతం గెలుపవకాశాలు లేకపోతే పక్కన పెట్టేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న ఈ డేరింగ్ స్టెప్పులు సీనియర్స్ ను సైతం విస్మయానికి గురిచేస్తుంది. ఇదే క్రమంలో సొంత సామాజిక వర్గానికి దెబ్బ పడుతోంది. ఈసారి బీసీలకు వైసీపీ పెద్దపీట వేస్తోంది. కాగా రాబోయే జాబితాలో ఉమ్మడి కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ నియోజకవర్గం వైసీపీకి కంచుకోట అయినప్పటికీ ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేపై ఉన్న వ్యతిరేకత ప్రత్యర్థి పార్టీకి అవకాశం కాకూడదని భావిస్తున్న సీఎం వైఎస్ జగన్ ఆళ్లగడ్డ నియోజకవర్గానికి అభ్యర్థిని మారుస్తారనే ప్రచారం జరుగుతోంది. ఈ నియోజకవర్గంలో మూడు నాలుగు దశాబ్దాల నుండి గంగుల, భూమా కుటుంబాల మధ్యనే రాజకీయ వైరం కొనసాగుతోంది. రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల నుండి ఇక్కడ వైసీపీ అభ్యర్థులే విజయం సాధిస్తూ వస్తున్నారు. ప్రస్తుతం ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా గంగుల బ్రిజేందర్ రెడ్డి అలియాస్ నాని ఉన్నారు. టీడీపీ తరపున మాజీ మంత్రి భూమా akhilapriya పోటీ చేయడం దాదాపుగా ఖాయమని అంటున్నారు. రీసెంటుగా chandrababu పర్యటనలోనూ భూమా akhilapriya ఏర్పాట్లను పర్యవేక్షించారు. టీడీపీ తరపున ఈ టికెట్ ఆశిస్తున్న ఏవీ సుబ్బారెడ్డి తదితరులు chandrababu సమావేశానికి దూరంగా ఉంచారు. దీంతో akhilapriyaకే టికెట్టు ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. అయితే వైసీపీ నిర్వహించిన సర్వేలో ఎమ్మెల్యే నాని పట్ల కొంత వ్యతిరేకత కనబడినట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలో akhilapriyaకు పోటీగా మరో మహిళా నేతనే దింపితే విజయానికి ఢోకా ఉండదని జగన్ భావిస్తున్నారట. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యే నాని ఇటీవల తన సోదరి అవంతిని సీఎం జగన్ వద్దకు తీసుకువెళ్లి పరిచయం కూడా చేశారు. సీఎం జగన్ ఏం చెప్పారో ఏమో తెలియదు కానీ అవంతి రాజకీయంగా యాక్టివ్ అయ్యారు. నియోజకవర్గంలో గడప గడపకు తిరుగుతున్నారు. అవంతి హైదరాబాదు నుండి తన మకాంను ఆళ్లగడ్డకు మార్చారు. ఇటీవల సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలను నిర్వహించి మహిళలకు బహుమతులను అందజేశారు. దీంతో ఆళ్లగడ్డలో akhilapriyaకు పోటీగా వైసీపీ అభ్యర్థిగా అవంతిని ఖరారు చేస్తారనే మాట వినపడుతోంది. ఇకపోతే కడప అసెంబ్లీ నియోజకవర్గంలో కొత్త ప్రయోగం చేసేందుకు మహిళా నేతకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు టీడీపీ అధినేత chandrababu. ఈ నియోజకవర్గంలో రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా వైసీపీ విజయం సాధించింది. అంతకుముందు పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో మాత్రమే టీడీపీ అభ్యర్థులు గెలిచారు. కడప అసెంబ్లీ నియోజకవర్గంలో ముస్లిం మైనారిటీ ఓటర్ల తర్వాత బలిజ, రెడ్డి సామాజిక వర్గ ఓటర్లు ఎక్కువ. మూడు దశాబ్దాలుగా ఏ పార్టీ అయినా ఇక్కడ ముస్లిం మైనారిటీ అభ్యర్థులే గెలుస్తూ వస్తున్నారు. ప్రస్తుతం వైసీపీ మైనారిటీ నేత ఆమ్జాద్ భాషా కడప నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో నలభై ఐదు వేలకు పైగా ఓట్లతో, రెండు వేల పంతొమ్మిదిలో యాభై నాలుగు వేలకు పైగా ఓట్ల మెజారిటీతో అంజాద్ బాషా విజయం సాధించారు. గత ఎన్నికల్లో టీడీపీ ముస్లిం మైనారిటీ అభ్యర్థి అమీర్ బాబును బరిలోకి దింపినా యాభై నాలుగు వేలకు పైగా ఓట్లతో వైసీపీ అభ్యర్థి అంజాద్ బాషా గెలిచారు. ఈ నేపథ్యంలో కడప లోక్సభ టీడీపీ అభ్యర్థిగా ఉన్న రెడ్డెప్పగారి శ్రీనివాసరెడ్డి కడప అసెంబ్లీ టికెట్టును తన సతీమణి మాధవీరెడ్డికి అప్పగించాలని గతంలోనే టీడీపీ అధినేత chandrababu ను కోరారు. శ్రీనివాసరెడ్డి అభ్యర్థన మేరకు గత ఏడాది సెప్టెంబర్ మొదటి వారంలో chandrababu స్కిల్ కేసులో అరెస్టు కావటానికి ఒకరోజు ముందు కడప టీడీపీ ఇన్ఛార్జిగా మాధవీరెడ్డి పేరును ప్రకటించారు. ఈ నియోజకవర్గం గతంలో ఏ పార్టీ తరపున మహిళా అభ్యర్థి పోటీ చేయలేదు. మొదటిసారిగా మహిళా నేతకు chandrababu అవకాశమిచ్చారు. దీంతో అప్పటి నుండి మాధవీరెడ్డి నియోజకవర్గ వ్యాప్తంగా గడప గడపకు తిరుగుతూ కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తూ వస్తున్నారు. అయితే ఆ తర్వాత జనసేనతో టీడీపీ పొత్తు కన్ఫర్మ్ కావడం, మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో కుటుంబంలో ఒకరికే టికెట్ అన్న కాన్సెప్ట్ టీడీపీ తెరపైకి తెచ్చింది. శ్రీనివాసరెడ్డి కడప టీడీపీ పార్లమెంటు ఇన్ఛార్జిగా ఉండగా ఆయన సోదరుడు రమేష్ రెడ్డి రాయచోటి అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఉన్నారు. మరోపక్క శ్రీనివాసరెడ్డి సతీమణి మాధవిరెడ్డి కడప అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఉన్నారు. అయితే chandrababu గతంలోనే హామీ ఇచ్చి ఉండటంతో శ్రీనివాసరెడ్డి, మాధవి దంపతులు అభ్యర్థులుగానే ప్రచారం చేసుకుంటూ పార్టీ కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నారు. మరోపక్క ఈ నియోజకవర్గంలో ముస్లిం మైనారిటీల తర్వాత బలిజ సామాజిక వర్గ ఓటింగ్ ఎక్కువగా ఉండటంతో పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించాలని కోరుతున్నారు. ఆ సామాజిక వర్గానికి చెందిన ఉమ్మడి కడప జిల్లాల పార్టీ ఇన్ఛార్జ్ సుంకర శ్రీనివాస్కు అసెంబ్లీ టికెట్ ఇవ్వాలని ఆ పార్టీ నేతలు ఇటీవల నిర్వహించిన సమావేశంలో తీర్మానం చేశారు. చాలా కాలంగా ఉమ్మడి కడప జిల్లాలో జనసేన బలోపేతానికి సుంకర శ్రీనివాస్ కృషి చేస్తున్నారు. భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాల్లో టీడీపీ, జనసేన నేతలు పాల్గొంటున్నారు. టీడీపీ ఇంతవరకు అసెంబ్లీ అభ్యర్థిని ప్రకటించలేదని, రెండు పార్టీల సీట్ల సర్దుబాటు తర్వాతనే అభ్యర్థుల ప్రకటన ఉంటుందని జనసేన నేతలు చెబుతున్నారు. తమ తీర్మానాన్ని పార్టీ అధినేత pawankalyan దృష్టికి తీసుకువెళతామని నేతలు అంటున్నారు. ఓ పక్క జనసేన పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ సుంకర శ్రీనివాస్, మరోపక్క టీడీపీ పార్లమెంటు అభ్యర్థి శ్రీనివాస్ సతీమణి మాధవిరెడ్డిలు టికెట్ రేసులో ఉండటంతో కడప నుండి టీడీపీ పోటీ చేస్తుందా, జనసేనకు పొత్తులో భాగంగా కేటాయిస్తారా అనే దానిపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఆయా పార్టీల అధినేతలు chandrababu, పవన్ కళ్యాణ్లకు కడప అసెంబ్లీ అభ్యర్థి ఎంపిక పెద్ద తలనొప్పిగా మారుతోంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.